హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కామ ఏష క్రోధ ఏష అనగా రాజో గుణం నుండి పుట్టిందే కామం. జరిగే అన్ని అనర్థములకు మూలం ఇదే. కామం రాగం నుండి జనించి అవరోధం ఏర్పడితే అది క్రోధంగా మారుతుంది. భోగాసక్తిచే అనేక భోగకర్మలకు చేయించేది కామమే. ఇది మనిషిలోని జ్ఞానం కప్పివేసి బుద్ధిని నశింపజేసి అంధునిగా చేసి పాపకర్మలు చేయించును. ధూమేన వ్రియతే వహ్నిహి అనగా పొగచేత అగ్ని, ధూళి చేత అద్దం, మావిచేత శిశువు కప్పబడినట్లు కామము చేత జ్ఞానం కప్పబడియున్నది. కామము చేత మలినమైన అంతఃకరణం నందు నశించును. కావున మనిషిలోని జ్ఞాన విజ్ఞానాలను నశింపజేసే స్వభావం కలది కామం. దాన్ని శత్రువుగా భావించి దూరంగా పెడితే జీవితం మంచి ఉన్నత స్థితి పొందుతుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.